వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గగన్ భూమి కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే నక్షత్ర రూమ్ వైపు నుంచి అలా పాస్ అవుతూ ఉంటాడు గగన్. ఇక అదే అదునుగా చూసుకొని ఇక నక్షత్ర గగన్ని తన రూమ్లోకి లాగి డోర్ వేసేసి గడ పెట్టేస్తుంది. ఇక ఇదంతా చూస్తూ ఉంటుందన్నమాట గోరింటాకు పిన్ని. ఇక గోరింటాకు పిన్ని గబగబా వచ్చి డోర్ దగ్గర, అమ్మాయి అమ్మో ఈ అమ్మాయి ఏం చేస్తుందో ఏంటో, దబాల్ మళ్ళీ లాగేసింది ఆ గగన్ గాడిని, లోపల ఏం చేస్తున్నారో ఏమో, అర్జెంటుగా వెళ్ళి అపూర్వకి చెప్పాలి అని చెప్పి గబగబా అపూర్వ దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది గోరింటాకు పిన్ని. మరోపక్క రూమ్లోకి బెడ్ మీద లాగుతుందనమాట గగన్ని. గగన్ మీద పడుతుంది నక్షత్ర. ఏంటి నువ్వు చేస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నువ్వు నిజం చెప్పు, నా కోసమే వచ్చావు కదూ అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే, నీ కోసం మాత్రం కాదు అని చెప్పి గగన్ అంటాడు. మరి ఎవరి కోసం వచ్చావో అనగానే నీకు మాత్రం అనవసరం అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడు నక్షత్ర ఎవరి కోసమో అన్నావంటే ఖచ్చితంగా నన్ను ప్రేమిస్తున్నావనే అర్థం. అప్పుడు గగన్ నీకు నచ్చినట్టు అనుకో అనగానే ఒప్పేసుకున్నావు, thank you బావా అని చెప్పి గగన్కి ముద్దు పెడుతూ మొత్తానికి బుగ్గ మీద ముద్దు పెట్టేస్తుంది గగన్కి నక్షత్ర. మరోపక్క గోరింటాకు పిన్ని అపూర్వ దగ్గరికి వెళ్ళి, ఇదిగో అమ్మాయి నక్షత్ర ఆ గగన్ గాడిని లటుక్కుమని రూమ్లోకి లాగేసిందమ్మాయి. అప్పుడు అపూర్వ నువ్వు నిజం చెప్తున్నావు పిన్ని అనగానే చూసింది చెప్తున్నానమ్మాయి అని చెప్పి అంటుంది. ఇదంతా భూమి విన్నట్టుగా చూపిస్తారు. ఇక భూమి షాక్లో గబగబా గగన్ దగ్గరికి పరిగెడుతుంది. ఇక గగనేమో కనిపిస్తాడు. ఇక గగన్ని ఇటు తిప్పి చూడగానే బుగ్గ మీద ఇక లిప్ కిస్ కనిపిస్తుందన్నమాట నక్షత్ర పెట్టింది. బుగ్గ మీద ఆ కిస్ మార్క్ చూడగానే ఇక భూమికి ఒళ్ళంతా మండిపోతూ ఉంటుంది. గగనేమో బుగ్గ మీద కిస్ మార్క్ గమనించుకోవడం అనమాట. భూమి కనిపించిందన్న ఆనందం భూమిని అలా చూస్తూ ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.